స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అంగలార్పు నాట్యముగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు ముప్పదవ కీర్తన పదకొండవ వచనము, నీ అంగలార్పును నాట్యముగా మార్చుదును. స్నేహితులారా, మనలో చాలామంది ఏదో ఒక రకమైనటువంటి దుఃఖమును, వేదనను అనుభవించుచున్నటువంటి వారే. కారణములు ఏమైనా ఉండని, పరిస్థితులు ఏమైనా ఉండని, మన జీవిత ప్రయాణంలో ఏదో ఒక సందర్భంలో మనమంద మనమందరమును అంగలార్పును, దుఃఖమును అనుభవిస్తున్నటువంటి వారంగా ఉన్నాం. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కొన్ని పర్యాయములు ఆర్థిక సంబంధమైనవి, సామాజిక సంబంధమైనవి, అనారోగ్య సంబంధమైనవి, కుటుంబ వ్యక్తిగత సంబంధమైనవి నీ దుఃఖానికి, అంగలార్పునకు కారణమై ఉండవచ్చు. వాస్తవానికి మనుషులు బయటకి చాలా సంతోషంగా, ఆనందంగా, ఏ సమస్య లేని వారిగా కనబడుతూ ఉండవచ్చు. కానీ వారి అంతరంగంలో, వారి వ్యక్తిగతమైనటువంటి జీవితంలో, వారి హృదయాలలో ఎన్నో రకములైనటువంటి దుఃఖములు గూడు కట్టుకొని ఉండవచ్చు. చాలామంది వారి జీవితాలలో ఈ అంగలార్పును బట్టి, దుఃఖకరమైన పరిస్థితులను బట్టి జీవితం యొక్క మాధుర్యాన్ని, సంతోషాన్ని కోల్పోయి జీవితంలో నిరాశ నిస్పృహలను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. వాస్తవమే స్నేహితులారా, పలాని కారణాన్ని బట్టి నీ జీవితంలో దుఃఖం కలిగింది, పలాని కారణాన్ని బట్టి నీ జీవితంలో ఉన్న సంతోష ఆనందములు దూరపరచబడి అంగలార్పుతో దినములను గడిపేటటువంటి వాడవుగా ఉన్నావు. ఇలాంటి సందర్భంలో నీ జీవితమును మార్చగలిగినటువంటిది, నీ జీవితంలో నుండి దుఃఖాన్ని దూరపరచగలిగినటువంటిది, మరలా నీ జీవితాన్ని పునరుద్ధరించగలిగినటువంటి మార్గము ఏమైనా ఉండిందా? నీ అంగలార్పు, నీ దుఃఖము నీ జీవితంలో నుండి దూరపరచగలిగినటువంటిది ఏమైనా ఉండిందా అనే ప్రశ్న తలెత్తినప్పుడు దేవుని యొక్క వాక్యము మనకిచ్చుచున్నటువంటి జవాబు ఏమిటంటే, దేవుడు మన అంగలార్పును నాట్యముగా మార్చుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. ఆయన దుఃఖపడుతూ ఉన్నటువంటి జనాంగమును, అంగలారుస్తూ ఉన్నటువంటి జనాంగమును దాటిపోయే దేవుడు కాదండి. ఈరోజు నీ కన్నీళ్ళు, ఈరోజు నీ అంగలార్పు నీ కుటుంబ సభ్యులు పట్టించుకోలేని పరిస్థితిలో ఉండవచ్చు. నీ బంధువులు, స్నేహితులు పట్టించుకునే పరిస్థితిలో ఉండవచ్చు. ఈ వ్యక్తి ఏందండి, ఈ వ్యక్తి జీవితంలో ఏమంత ధైర్యము లేదు, ఎప్పుడూ అంగలార్పుతో దుఃఖంతోనే ఉంటాడు అని అందరూ నిన్ను తిరస్కరిస్తూ ఉన్న పరిస్థితులు ఉండవచ్చు. కానీ దేవుడు నీ కన్నీళ్ళ విషయమై, నీ అంగలార్పు విషయమై శ్రద్ధ కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. వ్యర్థముగా కనుల నుండి జాలువారుతూ ఉన్న కన్నీళ్లను సైతము ఆయన లెక్కించుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి వేదనను ఆయన పట్టించుకుంటున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, నువ్వు దేన్ని బట్టి అంగలారుస్తూ ఉన్నావో, దుఃఖపడుతూ ఉన్నావో, ఏ పరిస్థితి నిన్ను భయపెట్టింది, ఏ పరిస్థితి నిన్ను ఒంటరివాడిగా తయారు చేసింది, ఏ పరిస్థితులను బట్టి నష్టపోయినావు, ఏ పరిస్థితులను బట్టి బలహీనుడిగా మారిపోయినావు, ఏ పరిస్థితి నీ హృదయంలో సుడిగుండాలకి, కలవరానికి కారణమైంది, అటువంటి పరిస్థితులను ఆయన మార్చగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు.
ఆ పరిస్థితులను నీ జీవితంలో నుండి దూరపరిచి ఆ పరిస్థితులను ఆయన మే కీడులో నుండి మేలులోనికి, నష్టంలో నుండి అభివృద్ధిలోనికి ఆయన మార్చగలిగిన, చక్కదిద్దగలిగిన దేవుడుగా ఉన్నాడు. మీరు చూడండి, తన శిష్యులందరూ సముద్ర ప్రయాణంలో ప్రయాణం సముద్ర మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి వేళ వారి పడవపైకి అకస్మాత్తుగా అలలు, తుఫాను, జడివాన సంభవించినటువంటి సందర్భం. అయ్యో, ఈ సుడిగుండంలో చిక్కుకొని, ఈ వర్షంలో చిక్కుకొని, ఈ నీళ్ళలో మునిగిపోతామేమో, ఈ సముద్రంలో కలిసిపోతామేమో అనే భయము, కన్నీరు వారిని ఆవరించినటువంటిదిగా ఉండింది. అలాంటి సందర్భంలో మీరు చూడండి, వారు భయానికి లోనైనారు. దుఃఖము, అంగలార్పు వారిని బలహీనపరిచినటువంటిదిగా ఉండింది. ఎటు తోచని పరిస్థితులలోనికి వారు వెడలిపోయినారు. ఆ రోజు వారి యొక్క భయానికి, ఆ రోజు వారి యొక్క అంగలార్పుకి, ఆ రోజు వారి యొక్క వేదన కన్నీటికి అకస్మాత్తుగా సముద్ర ప్రయాణంలో ఉండగా చెలరేగిన తుఫాను కారణమై ఉండవచ్చు, భయము కారణమై ఉండవచ్చు, ప్రాణభీతి కారణమై ఉండవచ్చు, దిక్కు తోచని పరిస్థితులు కారణమై ఉండవచ్చు, నిస్సహాయత కారణమై ఉండవచ్చు. అలాంటి పరిస్థితుల మధ్య ప్రభువు ఆ నిస్సహాయక పరిస్థితులు, ఎటుతోచని పరిస్థితులు, సహాయము దొరకని పరిస్థితులు, గమ్యమునకు చేరుకోవడానికి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్న పరిస్థితుల మధ్య ప్రభు తాను కల్పించుకొని ఆ తుఫానును గద్దించి నెమ్మది పరిచినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, వారి కనుల ముందు అంత అద్భుత కార్యం, వారి కనుల ముందు ఆశ్చర్య కార్యం, ఎన్నడూ ఊహించని కార్యం, ఎవరు చరిత్రలో మాట్లాడనటువంటి కార్యం, వారు ఇంతకు ముందు ఎవరి ద్వారా విననటువంటి కార్యం, ఆ అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని వారి కనులతో గమనించి, వారి హృదయములతో అనుభవించి ఎంత సంతోషాన్ని వారు అనుభవించినటువంటి వారుగా ఉంటారు. వెంటనే వారి కన్నీరు సంతోషంగా మారిపోయిందండి. వారి భయము ఆనందంగా మారిపోయిందండి. అప్పటి వరకు దుఃఖంతో ఉన్న హృదయాలు, అప్పటి వరకు ప్రాణ భయంతో ఉన్న హృదయాలు, అప్పటి వరకు అయ్యో ఈ తుఫానులో మేము మరణిస్తామేమో, మా కుటుంబాలకి అయిన వారందరికీ దూరం అవుతామేమో, మా పిల్లలు అనాథలుగా మిగిలిపోతారేమో అని కలవరపడినటువంటి జీవితాలు ఎప్పుడూ చూడనటువంటి, విననటువంటి, మనుషుని యొక్క అనుభవంలో ఎరుగనటువంటి అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని వారు గ్రహించి అనుభవించి ఆశ్చర్యానికి, సంతోషానికి లోనైనటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో కూడా అలాంటి తుఫానులు, కష్టమనే తుఫాను, నష్టమనే తుఫాను, అవమానం అనే తుఫాను, నింద అనే తుఫాను, తిరస్కారము అనే తుఫాను, కొదువ అనే తుఫాను, ఒంటరితనం అనే తుఫాను, బలహీనత, అనారోగ్యం అనే తుఫాను, దేని వలన నీవు కన్నీళ్లతో ఉన్నా ఆయన ఆ తుఫానును దూరపరిచి సంతోష ఆనందములతో నీ హృదయాన్ని నింపగలిగిన దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు. దేవా, మా దుఃఖము, అంగలార్పు ఈ లోకంలో ఎవరికి పట్టింపు లేనటువంటివిగా ఉండవచ్చు. మా దుఃఖము అంగలార్పును బట్టి ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటాడు, ఎప్పుడూ అంగలార్పుతోనే ఉంటాడు అని తిరస్కారానికి లోనైన సందర్భాలు ఉండవచ్చు. మీరు పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు, మీరు కొదువలను దూరపరచగలిగినటువంటి దేవుడవు. ఈ దుఃఖంలో అంగలార్పులో ఉన్న నీ ప్రియ ప్రియబిడ్డలను నువ్వు చూచుచున్న దేవుడవయ్యా. వారి కన్నీళ్లను నీవు దాటిపోవడం లేదయ్యా. వారిని లేవనెత్తడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవయ్యా. సుడిగుండములు, బంధకాలు, కష్టములు, కొరతలలో నుండి ఆశ్చర్య అద్భుత కార్యములను జరిగించుట ద్వారా సంతోషాన్ని వారి జీవితాలలో అనుగ్రహించుచున్న దేవుడవయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను మీరు ఎరుగుదురు, వ్యక్తులను మీరు ఎరుగుదురు, వారి జీవితంలో ఉన్న సమస్యలను మీరు ఎరుగుదురు. మీ నామంన దూరపరిచి నెమ్మదిని అనుగ్రహించండి అయ్యా.
ఈ దినము సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలతో మీరు తోడుగా ఉండండి. వైవాహిక బంధమును గుర్తు చేసుకొనుచు సంతోషించుచు ఉన్న దంపతులను మీరు ఆశీర్వదించండి. జన్మదినము దేవుని భాగ్యమని ఎంచుచు ఉన్న బిడ్డలకు హస్తములను చాచి ఆశీర్వదించండి. ఆయా పనులు ప్రారంభించుచున్న బిడ్డలతో మేలు దయచేసి కష్టము, నిరాశ, నిస్పృహ, బలహీనతలు, బంధకముల ద్వారా పీడింపబడుతూ ఉన్న బిడ్డలకు విమోచన దయచేసి ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.